నాలుగో పర్సన్ చూసినట్లయితే ఊరియా భార్య. ఇక్కడ ఆలోచనలో పేరు లేదు, కానీ పాత నిబంధన గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో ఊరియా భార్య యొక్క చరిత్ర మనకి రెండో సమూయేలు గ్రంథంలో రెండో సమూయేలు రెండో సమూయేలు మనం చూసినట్లయితే అక్కడ ఆవిడ గురించి మనకు రాయబడింది. రెండో సమూయేలు గ్రంథంలో పదకొండో అధ్యాయంలో రెండో సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయంలో రెండో సమూయేలు పదకొండో అధ్యాయంలో మూడో వచనంలో దావీదు యుద్ధానికి, ఇదంతా తెలిసింది కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. యుద్ధ సమయంలో దావీదు పైనుండి స్నానం చేస్తున్న ఒక స్త్రీని చూచి ఆమెను మోహించి ఆమెను గర్భవతం చేశాడు. ఆ పుట్టిన బిడ్డ కూడా చనిపోయాడు. అయితే తన తప్పును దాచిపెట్టడం కోసం ఏం చేశాడు అంటే ఆ ఆమె భర్తను కూడా చంపేశాడు రాజయ్యుండి. అయితే ఆమె పేరు బత్షెబా. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమిటి అంటే బత్షెబా. సో ఇప్పుడు ఆమె జీవితంలో జరిగిన విషయం ఏమిటి అని అంటే, ఆమె బైబిల్లో కూడా అక్కడ రాయబడిన మాట ఏంటంటే ఊరియా భార్య అనే మాటే రాయబడింది. ఊరియా భార్య, కొత్త నిబంధనలో ఊరియా భార్య అనే ఉంది, ఇక్కడ ఊరియా భార్య ఉంది. తర్వాత ఆమె దావీదుకి భార్య అయింది. పన్నెండవ అధ్యాయములో ఇరవై నాలుగో వచనములో తరువాత దావీదు తన భార్య అయిన బత్షెబాను ఓదార్చి, వాళ్ళ భర్త చనిపోయాడు కదా, పుట్టిన బిడ్డ చనిపోయాడు కదా, ఓదార్చాడు. అంటే ఏమో కూడా విధవరాలే, విధవరాలు మాత్రమే కాదు, పుట్టిన బిడ్డ కూడా చనిపోయాడు. పుత్ర శోకము, అలాగే భర్త శోకము, రెండు అంతా శోకమే, ఏడిపే జీవితం అంతా. సరే, రెండు చచ్చిపోయి ఏం క్యారెక్టర్ ఏమన్నా ఉందంటే అయ్యగారు ఆమె జీవితాన్ని పాడు చేసేసాడు. ఈ నా బతుకేంది ఇలా తయారైపోయిందని బాధపడుతూ ఉంది. దావీదే ఓదార్చాడంట. ఆయన చేసిన మిస్టేక్కి భౌతికంగా మరణం చెల్లించినట్టుగా చేశాడు. ఏం చేశాడంటే ఓదార్చి, ఇంతమంది ఉన్నారు, వంద మంది భార్యలు ఉన్నారు దావీదుకి, వంద మందిలో నీకు ఒక నేను నీ జీవితాన్ని ఇలా చేశాను కాబట్టి నీకు పుట్టిన బిడ్డనే తర్వాత రాజుని చేస్తానని ఆమెకు మాట ఇచ్చాడు. ఆమెకు పుట్టిన వాడే సొలొమోను.
ఈ ఉరియా భార్య ద్వారా తర్వాత దావీదుకు భార్య అయి ఆమెకి దావీదుకు పుట్టినవాడే యదీద్యా లేదా సొలొమోను. ఆమె జీవితాన్ని కూడా దేవుడు ఏం చేశాడు? ఆశ్చర్యకరమైనటువంటి మలుపులు తిప్పేశాడు. ప్రియమైన వాళ్ళారా, వీళ్ళందరి జీవితాలు ఏదో అలా లక్కీగా అలా వచ్చేసి వెళ్ళిపోయినాయి కాదు, డిఫరెంట్గా ఉన్నాయి. చరిత్ర అంతా ఏదో మచ్చ ఉంది అక్కడ, కానీ దేవుడు ఆ మచ్చలన్నింటినీ తుడిపేసేసి వాళ్ళ జీవితాల్ని ఆశీర్వాదకరంగా మార్చాడు. నీ జీవితంలో నువ్వు కూడా అనుకోవచ్చు, నేను ఇలా ఉన్నానే, నా ఆలోచన ఎలా ఉంది, నా పని ఇలా ఉంది, నా క్రియలు ఎలా ఉన్నాయి, నా పరిస్థితి ఎలా ఉంది అని. ఇంత దారుణమైన చరిత్రనే మార్చేస్తే ఇలాంటి చరిత్రలు ఎవరేం లేరుగా. నా వాటిని మార్చేసినాడు. కొంచెం చిప్పు చిన్నది, నీ చిప్పు కొంచెమే, కొంచెం చేంజ్ చేయగలడు ఆయన, మార్చగలడు. నీ పొజిషన్ కొద్దిదే చేంజ్ చేయగలడు నువ్వు నమ్మితే. ఈ నలుగురిని చరిత్రలోకి ఇంక ఈ నలుగురే, ఇంకెవరు లేరు. నాలుగు దిక్కుల్లాగా ఈ నలుగురు స్త్రీలు చెప్పుకోదగినటువంటి వారిగా చరిత్రలో మిగిలిపోయారు. వాళ్ళ జీవితాలను ఆశీర్వాదకరంగా దేవుడు చేశాడు. దానికి కారణం ఏంటయ్యా అంటే, ఈ నలుగురిలో కామన్గా ఉన్నది ఏంటయ్యా అంటే, వీళ్ళు దేవునికి విధేయత చూపించే మంచి మనసు వాళ్ళలో ఉంది. లోక సంబంధమైన వాటి వైపు వాళ్ళు పరిగెత్తలేదు. వాళ్ళలో ఇన్నర్గా నీతి అనేది ఉంది. తామారులో ఒక నీతి ఉంది, వేశ్య అయిన రాహాబులో నీతి ఉంది, రూతు నీతిగానే బ్రతికింది, ఉరియా భార్య కూడా నీతిగానే ఉన్నది. ఇంకా రాజు ఏం చేయగలదామె? అందువల్ల వీరి జీవితాల దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేశాడు. విశ్వాసులమైన మనం మన కుటుంబాల్లో మనం ఈ వీటిని ధ్యానం చేసిన మనం ఏం చేయాలంటే, మన జీవితంలో మనం వాక్యానికి ప్రాధాన్యత ఇస్తూ మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, బ్యాడ్ పొజిషన్ అయినా లేదా శోధనకరమైన పరిస్థితులైనా వాళ్ళ జీవితాలను మార్చి ఆశీర్వాదకరంగా చేసిన దేవుడు మన జీవితాల్లో కూడా అద్భుత కార్యాలు జరిగించి మనల్ని దీవెనకరంగా మార్చడానికి మనం ప్రభు సన్నిధిలో ప్రార్థించాం. మన కోసం ప్రాణం పెట్టాడు యేసయ్య, రక్తం కార్చాడు, మనం ఆశీర్వాదకరంగా ఉండాలనే ఇన్ని చేశాడు, అంత ప్రేమించాడు. కాబట్టి మనం ప్రార్థన చేసుకున్నట్లయితే వారిని ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. తల వంచి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం.